Vijayawada పశ్చిమ నియోజకవర్గంలోని 35వ డివిజన్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, ఎమ్మెల్యే అభ్యర్థి sujana chowdary ఎన్నికల ప్రచారం చేశారు. 35వ డివిజన్లో చాలా సమస్యలు ఉన్నాయని కేశినేని చిన్ని అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి sujana chowdary కంకణం కట్టుకున్నారని చెప్పారు. 2014 నుంచి 2019 వరకు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు పరిష్కరించిన వ్యక్తి sujana chowdary అని కేశినేని చిన్ని వివరించారు. పశ్చిమ నియోజకవర్గంపై ఫోకస్ పెట్టాం, ఖచ్చితంగా ఎంపీ ఎమ్మెల్యే సీట్లను కూడా భారీ మెజార్టీతో గెలుస్తామని sujana chowdary ధీమా వ్యక్తం చేశారు. టీడీపీకి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. అమరావతిని ఎవరైనా గ్రాఫిక్స్ అంటే వాళ్లకు కళ్ళు సరిగ్గా కనిపించడం అని అర్థం చేసుకోవాలని sujana chowdary అన్నారు.
కదా, ఈయన కూడా దాంట్లో పార్లమెంట్ మెంబరేగా. మరి ఆ రోజు ఏం మర్చిపోయాడా? వాళ్ళు ఇవాళ గుర్తొచ్చింది. ఆ 3 నెలల ఎలక్షన్ సీట్ అవ్వకపోయేపాటికి వాళ్ళ ఒక్కటి గుర్తుంచుకోండి, మేము ఒకే దాని మీద విభేదించాం మోడీ గారిని, అది స్పెషల్ స్టేటస్ మీదే. మా నాయకులు వారు పదే పదే చెప్తున్నారు, మేము అడిగినవన్నీ ఇచ్చారు, ఎన్నో ఇన్స్టిట్యూట్స్ ఇచ్చారు, ఎన్నో వాళ్ళ తీసింది. మేము ఉద్యోగాలు కూడా ఇవ్వగలిగే పరిస్థితి లేదు. రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలి. ఇటువంటి వాటిలో దేశం ఏ విధంగా అభివృద్ధి చెందిందో మేము గత 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాం.